నమస్తే, నా పేరు వెంకటరెడ్డి, తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మస్కులర్ డిస్ట్రఫీ అంటే కండరాల క్షీణత వ్యాధి. ఈ కండరాల క్షీణత వ్యాధి జెనెటిక్ డిజార్డర్. ఇది వచ్చేసేసి మనకు రెండు సంవత్సరాల నుంచి పిల్లలకు స్టార్ట్ అవుతుంది. ఈ ఏజ్ పెరిగిన కొద్దిగా మొత్తం మజిల్ వీక్ అయిపోయి మా వీల్ చైర్కు మంచానికి పరిమితం అయిపోతాం అన్నమాట. మాకు చిన్నపిల్లలకు స్నానం చేపించినట్టు చేపియాలి, అన్నం అయినా తినబెట్టాలి, మంచినీళ్ళు తాపాలి. ఇక మొత్తం ఒక రెండు సంవత్సరాలు సంవత్సరం పిల్లలకు తల్లి ఎలా చూసుకుంటుందో ఆ విధంగా మాకు సేవ చేయాల్సిన పరిస్థితి ఉంటుందన్నమాట. దానికోసమనే మాకు ఎనిమిది సంవత్సరాలుగా మేము కేర్ టేకర్ అలవెన్స్ లేదా పెన్షన్ ఎక్కువ ఒక పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కేర్ టేకర్ అలవెన్స్ కింద ఇవ్వాలని చెప్పి ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. అయినా ఇంతవరకు ఈ ప్రభుత్వాలు మాకు ఏమీ స్పందించట్లేదు. అదే మన పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రము కండరాల క్షీణత వ్యాధి గల వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. అక్కడ ఇచ్చి ఇక్కడ మాకు మేము ఎనిమిది సంవత్సరాల నుంచి పోరాడితేనే ఇక్కడ ఇంకా తెలంగాణ ప్రభుత్వంలో ఇవ్వట్లేదు, అక్కడ మాత్రం ఇస్తున్నారు. కనీసం ఆంధ్రప్రదేశ్ అక్కడ చూసినా మమ్మల్ని అడిగాలని చెప్పి మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాము. దయచేసి ఈ కండరాల క్షీణత వ్యాధి అంటే అది ఎవరికి కూడా పగవని కూడా రావద్దన్న అంత ఘోరంగా ఉంటుంది అనమాట. దయచేసి కొంచెం మా గురించి ఆలోచించి ఈ తెలంగాణ ప్రభుత్వం అతి త్వరలో మాకు కేర్ టేకర్ అలవెన్స్ ప్రకటిస్తారని కోరుకుంటున్నాము.